అందరికీ నమస్కారం. ఇలాంటి కంపని కొట్టాలంటే చాలా టైం పడుతుంది. ఈ కంప, ఈ కందికూరలు ఇవన్నీ చూడాలని చూసినాకైతే నాకైతే ఈ టైం ఎంత టైం పడుతుందో నాకైతే భయం అయిందనమాట. ఇవాళ మేము కంప్లీట్ చేస్తామా నేను మా నాన్న అయితే అనుకున్నాం. ఈ కందికూర చూస్తున్నారు కదా మీరైతే, ఆ కందికూరలు అన్నీ నరకాలన్నమాట. అయితే నరికిన తర్వాత కూడా ఈ ఫస్ట్ అయితే గుడి ముందు అయితే చాలా కంప ఉంది. ఆ కంప నీట్గా చేయడానికి అయితే ఎంత టైం పట్టుద్దని ఫస్ట్ అయితే నాకు భయం అయింది. ఇవాళ నీట్గా చేస్తామా చేయమా అని భయం అయింది. ఎందుకంటే నేను కూడా ఎప్పుడు కంపలో ఎప్పుడు తిరగలే కాబట్టి చాలా రోజులకైతే ఇంటికి వచ్చినా కదా, ఫస్ట్ ఆ కంపలో తిరగాలంటే ఆ కంప ఏమైనా గుచ్చుకుంటుందని భయం అయింది. అందుకే మా నాన్న అయితే ఆ కంప అయితే కొట్టాడనమాట. నేనైతే చిన్న చిన్న ఊకడానికి పక్కన చిన్న చిన్న మొక్కలు అయితే నేనైతే నీట్గా చేసిన అనమాట అంతలోపు. అంతేకాకుండా మా నాన్న కందికూర నరుకుతుంటే కందికూరలన్నీ ఒక పక్కకైతే వేసిన అనమాట. అంతేకాకుండా దానికి ముందైతే మనం గుడి ముందు కూడా నీట్గా అయితే చేసిన. కొద్దిసేపు నిలబడడానికైనా వచ్చిన వాళ్ళైనా నిలబడితే ఏమైనా చిన్న చిన్న ముళ్ళులు కానీ కంపలు కానీ ఏమైనా గుచ్చుకోకుండా అయితే మన కందిపోరకు అందుకొని నీట్గా అయితే చేయొచ్చు అనమాట. మీరు కూడా ఎప్పుడన్నా పొలం దగ్గర చిలకడ కానీ ఏమైనా మనకైతే కంది నీట్గా చేయాలనుకుంటే కందిపొరకు అయితే వాడండి. ఇది వాడితే తొందర మనకి చీపిరి లేకుండా అవసరం లేదు, చాలా నీట్గా చేయొచ్చు అనమాట. మన నెక్స్ట్ వీడియోలో ఎంత క్లీన్ అయితే చేసినామని ఆ వీడియోలో అయితే కలుద్దాం. Thanks for watching this friends.